భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జూలై 1 నుండి అమల్లోకి వచ్చిన కొత్త చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి అని ఇల్లందు డి.ఎస్పి చంద్రబాను తెలిపారు. ఇల్లందు పట్టణం కొత్త బస్టాండ్ సెంటర్లో డ్రైవర్లకు, స్థానికులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఇల్లందు సిఐ సత్యనారాయణ, టేకులపల్లి సిఐ సురేష్, ఎస్ఐలు పాల్గొన్నారు. ఇప్పటి వరకు అమలులో ఉన్న పాత చట్టాలు ఐపీసీ, సిఆర్పిసి చట్టాలు రద్దయ్యాయని చెప్పారు. వీటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష చట్టాలు అమలులోకి వచ్చాయన్నారు. ఇల్లందు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో చట్టాలపై విద్యార్థిని విద్యార్థులకు డీఎస్పీ అవగాహన కల్పించారు. సైబర్ నేరాల వల్ల జరుగుతున్న నష్టాలు, ప్రమాదాల సమయంలో గోల్డెన్ అవర్ చాలా కీలకమైందని, అవసరమైనప్పుడు సిపిఆర్ చేయడం ద్వారా ప్రాణాలు కాపాడవచ్చు అని తెలిపారు.
ఊరు ఊరు మొత్తం కాదు, పోలీసు వాళ్ళు తీసుకెళ్లి నన్ను ఎవిడెన్స్ చేస్తారు, పోలీసు వాళ్ళు నన్ను బాధ పెడతారు, నన్ను కోర్టు చుట్టూ తిప్పుతారు అని చెప్పేసి మీ ఉద్దేశం ఉండొచ్చు. కానీ అదంతా లేదు, ఆ సిస్టమ్ లేదు. మీరు ఎవరైనా ఆ మనిషిని
ఈరోజు ఈ కొత్త చట్టాలపై పూర్తి అవగాహన కల్పించడం కోసం ఇక్కడ సబ్ డివిజన్ సంబంధించిన అందరూ ఆఫీసర్లు ఇక్కడే ఉన్నాము. మీరు డిఎస్పీ సార్ చెప్పే ప్రతి ఒక్క చట్టం గురించి వివరించడం జరుగుతుంది. ఆ వివరించిన చట్టంలో మీరు నేర్చుకోవాల్సింది కదా. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకి, బస్ కండక్టర్ డ్రైవర్లకి అందరికి కూడా ఈ చట్టాలపై అవగాహన ఉండాలి.
ముఖ్యంగా ఏంటంటే మనకు 1/7/24 నుంచి కొత్త చట్టాలు అమల్లో వచ్చింది. అంతకుముందు 1876-26 నుంచి పాత చట్టాలు ఉన్నాయి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళ టైంలో వేసిన చట్టాలని అమలు పరుస్తూ పరుస్తూ పోగా కొత్త కొత్త చట్టాలు అవన్నీ పాత అయిపోయినాయి. ఒక్కొక్క దానికి రెండు రెండు పెడుతున్నారు ఇది అని చెప్పేసి మళ్ళీ కొత్తగా లేటెస్ట్గా ఈ సంవత్సరం 1/7 నుంచి కొత్త చట్టాలు వచ్చినాయి. ఈ కొత్త చట్టాల్లో కొద్దిగా హార్డ్గా కూడా ఉంటుంది, కొద్దిగా మీ మైండ్ని మార్చడానికి దరిదాపు. ఎందుకంటే జమానాలో ఒక యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే అయ్యా నా తప్పు పోయి అయిపోయిందని చెప్పేసి ఒక డ్రైవరు ఎవరైనా తప్పు అయిపోయిందని చెప్తే ఎమ్మటే వాళ్ళని తీసుకెళ్ళి ఏదో కొంత ఫైన్ వేసేది. కానీ ఇప్పుడు అది లేదు. వాడు యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు, ఎక్కడో కొద్ది దూరం వెళ్ళిపోతాడు, అక్కడ బండి ఆపుకుంటాడా, లేకపోతే వాడి బండి పాడవుతుందా, లేకపోతే వాడు కర్మగాలి ఎక్కడో చోట మాకు దొరుకుతాడు మళ్ళీ. అలాంటి వాడికి మినిమం 10 సంవత్సరాలు శిక్ష. అది అంటే ఉదాహరణకు ఒకటి చెప్తున్నా. అట్లాగే అంతకుముందు ఎక్కడైనా రోడ్డు మీద పోలీసు వాళ్ళు పట్టుకుంటే కేసుల మీద 100 రూపాయలు మినిమం వేసేది. కానీ ఇప్పుడు ఆ 100 రూపాయలు పోయింది, 1000 రూపాయలు మినిమం. దేనికి? లైసెన్స్ లేదని, హెల్మెట్ లేదని, ఆర్సీ లేదని చెప్పేసి, ఇక రకరకాలు ఉంటాయి కదా ఇది దీనికి అట్లా. దీన్ని ఇలాగే మీకు డ్రంక్ అండ్ డ్రైవింగ్ తెలుసు కదా, తాగి ఉన్నోళ్ళు బండి నడిపితే అనేది, దానికి మినిమం 2 రోజుల నుంచి నెల రోజుల దాకా శిక్ష కూడా ఉన్నది, తెలుసు కదా. అంతకుముందు తప్పైపోయింది సార్ అంటే ఒక 500 ఇచ్చేది, ఒక 500 ఫైన్ వేసేసి ఏదో వదిలిపెట్టేది. కానీ ఇప్పుడు అట్లా లేదు. మినిమం 2 రోజుల నుంచి వారం రోజులు కావచ్చు, నెల రోజులు కూడా వేయడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా రిపీటెడ్ అంటే ఒకసారి తాగుతాడు, దొరుకుతాడు, మళ్ళీ రెండోసారి దొరికితే వాడికి మినిమం ఒక నెల 2 నెలలు కూడా వేయడానికి ఛాన్స్ ఉంటుంది. అలాంటి కొద్దిగా చేయకండి. ఉట్టు తెలంగాణ గురించి చెప్తా. టోటల్గా ప్రతిరోజు 19 నుంచి 21, 22 మంది చనిపోతున్నారు ఓన్లీ యాక్సిడెంట్. కాబట్టి కొద్దిగా చట్టాలని ఇంక్రీజ్ చేస్తే కొద్ది భయం ఉంటుంది అని చెప్పేసి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక్కొక్క దానికి కొద్ది పనిష్మెంట్ ఎక్కువ వేసుకుంటూ వచ్చింది. ఆ పనిష్మెంట్ వేయడం వల్ల ఆ రకంగా అయినా కొద్ది తగ్గుతారని చెప్పేసి. కానీ ఏసీ కూడా మొన్న 2 నెలలు కావస్తుంది, అయినా కూడా తగ్గట్లేదు. యాక్సిడెంట్ యాక్సిడెంట్ అవుతున్నాయి, చట్టం చట్టమే అవుతుంది, లాభం లేదు. ఇంతో అంతో మారాలి కదా, కనీసం మా కోసం అయినా మీకోసం మారండి. మీ పిల్లలు, మీ భార్య పిల్లలు, మీ కొడుకులు, వాళ్ళ కోసం. ఎందుకంటే యాక్సిడెంట్లో చనిపోయింది మొత్తం 25 నుంచి 35 సంవత్సరాల పిల్లలే చనిపోతున్నారు ఎక్కువ శాతం యాక్సిడెంట్లో. పట్టించుకోరు పెద్దగా. కానీ అదే 25 నుంచి 30 అంటే మినిమం వయసు వాళ్ళకు మీద ఆధారపడేటోళ్ళు 5గురు ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ భార్య మరియు ఇద్దరు కొడుకులు, ఐదుగురు రోడ్డు మీద పడతారు. కాబట్టి దాన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి. యాక్సిడెంట్లలో కొద్దిగా పాల్గొనకుండా చూడండి. Then మీకు చట్టం తెలుసు కదా, సైబర్ క్రైమ్ అని చెప్పేసి ఇది అది భార్యతో అవుతున్నాయి. ఒక ఇంట్లో దొంగతనం అయితే మినిమం ఏం పోతుంది, ఒక 4 తులాలు 5 తులాలు బంగారం పోతుంది. ఇంట్లో మహా అంటే ఒక 20 వేలు 50 వేలు దాకా పైసలు దాచుకుంటారు. కానీ అదే సైబర్ క్రైమ్లో అయితే లక్షలు లక్షలే. మీరు కూడబెట్టుకున్న పైసలు మొత్తం బ్యాంకులో పెడతారు. బ్యాంకులో నుంచి టక్కన ఒకేసారి జంప్ అయిపోయి వాళ్ళ సైబర్ నేరగాళ్ళ దాంట్లో పడిపోతుంది. దాని నుంచి రీసెంట్గా 240 కోట్ల రూపాయలు రికవరీ చేశారు హైదరాబాద్ సైబర్ క్రైమ్లో. చూడండి. కాబట్టి అలాంటి వాటిలో ఎవరైనా ఓటీపీలని ఆశ కల్పిస్తుంటారు. అట్లాగే మీకు గాంజా గురించి కూడా తెలుసు. గాంజాలో కూడా ఇప్పుడు పాత టైప్ కాదు, మినిమం 20 సంవత్సరాలు పై చిలికే వేస్తున్నారు. ఎందుకంటే బాగా కఠినంగా చేసే దాంట్లో ఒక మర్డర్ కేసు కన్నా ఎక్కువ గాంజా అలవాటు ఉన్న వాళ్లకు బాగా అటాక్ట్ అవుతాయి. కాబట్టి అలాంటి కేసుల్ని కూడా పరిగణనలో తీసుకోవాలి. అలాంటి వాళ్ళని తిన్నోళ్ళని కానీ, తాగిన వాళ్ళని కానీ, ఎవడైనా తెచ్చి అమ్మేటోళ్ళని కానీ, అలాంటి వాళ్ళకి కొద్దిగా మాకు ఇన్ఫర్మేషన్ ఏంటి, మేము వాళ్ళని కట్టుదిట్టు చేస్తాం. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే కొత్త చట్టాల మీద అందరికీ తెలవట్లేదు. అందరికీ చెప్పండి, ఊరు ప్రజల్లోకి ఎక్కడ జనం కనబడితే వాళ్లకు అవగాహన కల్పించండి కొత్త చట్టాల మీద, కొత్త కొత్త రూల్స్ మీద. మీకు తెలుసు కదా, పోక్సో కేసు అని, రేప్ కేసు అని, మైనర్ పిల్లల్ని ఎత్తకపోయి అమ్ముకునేటోళ్ళని చిన్న చిన్న ఈ మధ్యలో చూస్తున్నారు కదా, 3, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల పిల్లల మీద పడి రేప్ చేసిన కేసులు కూడా ఉంటుంది. అలాంటి నా కొడుకులకు కఠినమైన శిక్ష వేయడానికి ఇది మినిమం దాంట్లో 20 నుంచి వాడు లైఫ్ కూడా దాంట్లోనే ఉండొచ్చు. దాంట్లో ఎవిడెన్స్ సరిగా చెప్పి ఇది చెప్తే.